స్పైనల్ కార్డ్ని హెల్దీగా చేసుకోవటం కోసం కొన్ని స్క్వాట్స్ని ఇప్పుడు చూడబోతున్నాం. ముందుగా మనం అట్లా గొంతుగ్గా కూర్చున్న తర్వాత రెండు చేతులు ఒకదాని మీద ఒకటి వేసేసుకుని అట్లా లాక్ చేసేసి నడుముని గాలిని వదులుతూ అట్లా ముందుకు వంచుతాం. రెండు చేతులు చూడండి చెవుల దగ్గరికి వెళ్ళిపోతాయి. అట్లా స్ట్రెచ్ చేస్తాం. స్పైన్ బాగా స్ట్రెచ్ అవుతుంది ఇట్లా ఉండటం ద్వారా. మళ్ళా గాలిని పీల్చుకుంటూ చేతులు చాపేస్తాం, బాగా బ్యాక్ స్ట్రెచ్ చేస్తాం ఇట్లా. మళ్ళా చేతులు ఇందాటి వల్లే లాక్ చేస్తూ భుజాల మీద నుంచి రెండు చేతులు చెవుల దగ్గరికి వెళ్ళిపోతే గాలిని వదులుతూ అట్లా ముందుకు వంగుతాం. మళ్ళా గాలిని పీలుస్తూ అట్లా వెనక్కి, మళ్ళా గాలిని వదులుతూ ముందుకి, మళ్ళా గాలిని పీలుస్తూ వెనక్కి. ఇట్లా ఒక సిక్స్ సెవెన్ రౌండ్స్ని మనం చేయగలిగితే స్పైన్ బాగా ఈ స్క్వాట్లో స్ట్రెచ్ అవుతుంది. ఇక అలాగే గొంతుగా కూర్చున్న తర్వాత రెండు చేతుల్ని మోకాళ్ళ మీద పెట్టేస్తాం. ఇప్పుడు ఈసారి చూడండి, కుడి మోకాల్ని ఎడమ పాదం దగ్గరికి తీసుకెళ్తాం. మెడని నడుముని ఎడమ వైపుకి అట్లా ట్విస్ట్ చేయాలి. నెక్స్ట్ ఈసారి ఎడమ మోకాల్ని కుడి పాదానికి దగ్గరికి తీసుకొస్తాం. కుడివైపు మనం అట్లా నడుముని మెడని ట్విస్ట్ చేసి తిప్పాలి. ఎంతవరకు నడుముని మెడని తిప్పగలిగితే అంత మంచిది. మళ్ళా ఈసారి ఎడం వైపుకి చేతుల సపోర్ట్ కాళ్ళ మీద ఉంటుంది కాబట్టి చేతులు నొక్కుకుంటూ నెట్టుకుంటూ మెడని నడుముని పక్కకి తిప్పాలి. ఇట్లా ఒక ఏడెనిమిది రౌండ్స్ చేసిన తర్వాత మూడో వ్యాయామంగా ఇందాటి వలె గొంతుగ్గా అట్లా కూర్చుని ఎడమ చేత్తో కుడి పాదాన్ని అట్లా పట్టుకుంటాం. కుడి చేతిని పైకి లేపేసి మెడని నడుముని కుడివైపుకి అట్లా మనం ట్విస్ట్ చేస్తాం. బాగా తిప్పాలి. ఈసారి కుడి చేత్తో ఎడమ పాదం గుత్తి దగ్గర పట్టుకుని ఎడమ చేతిని పైకి లేపేసి మెడని నడుముని ఇట్లా ఎడమ వైపుకి ట్విస్ట్ చేస్తాం. మరలా రిపీట్ చేస్తాం. కుడివైపుకి ట్విస్టింగ్, మళ్ళీ ఎడమ వైపుకి. ఇలా ఒక ఏడెనిమిది రౌండ్స్ని చేయటం జరుగుతుంది. ఈ మూడు హెల్దీ స్పైన్ కోసం చాలా బాగా ఉపయోగపడతాయి.